హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సూత మహాముని శౌనకాది మహామునులకు కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయాన్ని వివరిస్తున్నాడు. రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి విశేషము సోమవార మహత్యము. కార్తీక సోమవారము, కార్తీక సోమవార వ్రతము అని కూడా అంటారు. ఈ కార్తీక సోమవార వ్రతము ఆరు రకాలుగా ఉంటుంది. ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు నక్తము, నాలుగు అయాచితము, ఐదు స్నానము, ఆరు తిలదానము. అంటే ఏంటి కార్తీక సోమవార వ్రతము అంటే, సూత మహాముని చెప్పిన ప్రకారంగా నెల మొత్తం కూడా ఉపవాసం ఉండలేని వారు, ఏకభుక్తం చేయలేని వారు, లేదా నక్తం ఉండలేని వారు కార్తీక సోమవారం మాత్రము ఆ నియమాన్ని పాటించడము అనేది సోమవార వ్రత మహత్యం. ముందుగా ఉపవాసము అంటే సోమవారం మొత్తం కూడా ఏమీ తీసుకోకుండా పాలు మాత్రము, పళ్ళు మాత్రము తీసుకొని మొత్తంగా ఉపవాసం ఉండి దైవ సన్నిధిలో కాలం గడపడము, అంటే భగవాన్ నామస్మరణతో కాలం గడపడము, ఆహారాన్ని తీసుకోకుండా ఉండడము, అది ఉపవాసము. రెండవది ఏకభుక్తము. ఒక పూట మాత్రమే భోజనం చేసి, అంటే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఏమీ తీసుకోకుండా ఉండడము, ఏదైనా పళ్ళు లాంటివి తీసుకుంటే తీసుకోవడము, అది ఏకభుక్తము. మూడవది నక్తము. అంటే ఉదయం మొత్తం ఉపవాసం ఉండి రాత్రి మాత్రమే భోజనం చేయడం నక్తము. చాలామంది ఏకభుక్తంగానే నక్తంగానే చేసేవాళ్ళు ఇప్పటికీ మనకి కనిపిస్తూ ఉంటారు. ఇక నాలుగవది అయాచితము. అంటే తాను తన ఇంట్లో తీసుకోకుండా సోమవారం రోజు ఎవరైనా వారి ఇంటికి పిలిచి పెడితే మాత్రమే, లేదా మన ఇంటికి వచ్చి ఇస్తే మాత్రమే స్వీకరించేటువంటి ఆహారం ఉంటుందో అది అయాచితము. తను కష్టపడకుండా అయాచితంగా లభించే ఆహారాన్ని తీసుకోవడం అయాచితము. ఇక ఐదవది, మాకు ఇవన్నీ కష్టమండి, ఏకభుక్తం ఉండలేము, ఉపవాసం ఉండలేము, అయాచితం కూడా కష్టమవుతుంది, ఉపవాసం కష్టమవుతుంది, అటువంటి వారికి ఉండేటువంటిది స్నానము. సోమవారం రోజు సూర్యోదయ పూర్వమే స్నానం చేసి వారికి ఉపదేశించబడినటువంటి ఒక మంత్ర జపాన్ని కొంత సంఖ్య వరకు నిష్ఠగా చేసుకోవడము స్నానము. ఇంకా దానికి కూడా ఓపిక లేదు, ఇంకా వయసున్న వారు ఉన్నారు, అటువంటి వారికి తిలదానము, నువ్వుల దానం చేస్తే సరిపోతుంది. ఈ ఆరు రకాలుగా ఏదైనా ఒక పద్ధతి ప్రకారంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి నాలుగు సోమవారాలు, ఈ సంవత్సరం మనకి కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు వస్తున్నాయి. ఒక్కొక్క సంవత్సరంలో ఐదు సోమవారాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ నాలుగు సోమవారాలు ఈ విధంగా వ్రతాన్ని ఆచరించడము కార్తీక సోమవార వ్రతము. ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించినటువంటి ఒక బ్రాహ్మణుని యొక్క వృత్తాంతము సూత మహాముని శౌనకాది మహామునులకు ఈ రెండవ అధ్యాయములో వివరిస్తున్నారు. కాశీక్షేత్రంలో పరమనిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు కుమార్తె ఉండేది. ఆ కుమార్తె పేరు నిష్ఠుర.
పేరుకు తగ్గట్టుగా మంచి లక్షణాలు కలిగి ఉండకుండా ఉండేది. చెడు వ్యసనాలకు బానిసయింది. చెప్పిన మాట వినకుండా ఉండేటువంటిది. ఈ ఆచారాలు అవన్నీ కూడా సరిగ్గా పాటించకుండా ఉండేటువంటిది. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయాలి కాబట్టి నానా తంటాలు పడి ఆ తండ్రి గారు సౌరాష్ట్ర దేశస్థులైనటువంటి మిత్రవర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణ కుర్రాడికి ఇచ్చి అమ్మాయిని వివాహం జరిపించాడు. ఆ బ్రాహ్మణ కుర్రాడు చాలా యోగ్యులు, విద్వాంసులు, నెమ్మదస్తులు. అందువల్ల ఈ నిష్ఠుర ఏ విధంగా ఉన్నా, ఎటువంటి పరుషమైన వాక్యాలు మాట్లాడినా, ఏ విధంగా వ్యవహరించినా అతను సర్దుకుపోతూ ఉండేవాడు. సరే, కొంతకాలానికైనా ఇప్పుడు మారుతుంది కదా అనేటువంటి భావంతో ఉండేవాడు. కానీ ఈ భర్త మంచితనాన్ని ఆ నిష్ఠుర చేతగానితనంగా భావించింది. భర్త ఎంత ప్రయత్నించినా మంచి మార్గంలో నడవడిక ప్రారంభం కాలేదు. మామూలు ఉన్నారు ఆ మిత్రవర్మ యొక్క తల్లిదండ్రులు. వారు ఏమి అనలేని పరిస్థితి. భర్తనే ఏమనుకుంటే అత్తమామలు ఏమంటారు? వారు కూడా చూసి చూసి విసిగిపోయి ఆఖరికి వారు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారో నిష్ఠుర యొక్క చర్యలకు ఎటువంటి ఆటంకం లేకుండా అయ్యింది. భర్తను కూడా లెక్క చేసేది కాదు. చిట్ట చివరికి భర్త కూడా అడ్డుగా ఉన్నాడని ఒక క్షణిక ఆవేశంలో ఆ భర్తను ఒక రాయితో తల మీద మోది చంపి నూతిలో పడేస్తుంది. తర్వాత ఇష్టం వచ్చినట్టుగా జీవితం సాగిస్తుంది. యవ్వనము పూర్తయ్యేంత వరకు జీవితం సాగుతుంది. కొంతకాలానికి వృద్ధాప్యం వస్తుంది. అప్పుడు ఎవరూ పట్టించుకోరు, ఎవరూ దరిచేయనీయరు. నానా బాధలు అనుభవిస్తుంది, నానా కష్టాలు అనుభవిస్తుంది. చిట్ట చివరకు దిక్కులేని చావు చస్తుంది. మరణించిన తర్వాత ఈ జన్మలో అటు అత్తమామలని భర్తను బాధించి చెడు వ్యసనాల వల్ల జీవితాన్ని సాగించినందువల్ల నరకలోకానికి తీసుకోపోబడుతుంది. అక్కడ అనేకమైనటువంటి శిక్షలు అనుభవిస్తుంది. తర్వాత కుక్కగా పదిహేను సార్లు జన్మించింది. పదిహేను సార్లు కుక్క జన్మ పొందింది. పదిహేనవసారి కుక్క జన్మగా ఉన్నప్పుడు అప్పుడు గజ్జి కుక్కగా జన్మించింది. మామూలుగా కుక్కలు అంటేనే మనుషుల దగ్గర రానివ్వరు, కుక్క బతుకు అంటాము. ఎవరైనా హీనంగా బతుకుతుంటే, కష్టంగా బతుకుతుంటే, లేదా ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడాలి అంటే కుక్కతో పోల్చడం అనేటువంటిది మనం చూస్తుంటాము. కుక్క బతుకు అంటాము. అంటే చాలా హీనమైనటువంటి జన్మ కుక్క జన్మ అని. అటువంటి కుక్కల జన్మలో కూడా గజ్జి కుక్క అంటే ఇక ఎంత ఘోరం మీరు ఆలోచించండి. మిగతా కుక్కలు కూడా దగ్గరికి రానివ్వవు. అంటే తమ జాతిలో కూడా వెలివేసేటువంటి స్థితి అటువంటి జన్మను అనుభవిస్తూ ఉంది.
ఆ జీవితం నడుస్తుంది. ఒకసారి ఒక కార్తీక సోమవారం రోజు ఉదయం నుంచి ఈ గజ్జి కుక్క రూపంలో ఉన్న నిష్ఠురకి ఆహారం దొరకలేదు. ఆకలితో నగనగలాడుతూ నగనగలాడుతూ అనేక చోట్ల తిరుగుతూ ఉంది. సాయంత్రం అయ్యింది. ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటి యజమాని ఒక బ్రాహ్మణుడు. ఆయన కార్తీక సోమవార వ్రతం చేసుకున్నాడు. సరే, బలిభోజనం పెట్టాలి అని ఆ ఇంట్లో నైవేద్యం పెట్టిన తర్వాత కొద్దిగా అన్నం ముద్దని బయటికి తీసుకొచ్చేసి ఆ వాకిట్లో ఉన్నటువంటి ఒక స్థలంలో ఒక బండ మీద ఆ బలిభోజనాన్ని నుంచి లోపలికి వెళ్ళాడు. ఆకలితో నగనగలాడుతున్నటువంటి ఈ గజ్జి కుక్క ఆ బలి భోజనాన్ని తిన్నది. కార్తీక సోమవారం రోజు ఉదయం నుంచి భోజనం చేయకుండా ఉండడం వల్ల ఉపవాస ఫలితం దక్కింది. ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించినటువంటి బ్రాహ్మణుడు పెట్టిన ప్రసాదం కాబట్టి ప్రసాదం తిన్నందువల్ల ఆ గజ్జి కుక్కకి పూర్వజన్మ స్మృతి కలిగింది. కలిగి బయట నుంచి గొంతెత్తి గట్టిగా ఓ బ్రాహ్మణుడా అని అరిచింది. లోపల ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడికి ఆశ్చర్యం వేసి బయటకు వచ్చాడు. కుక్క మాట్లాడుతుంది, మీరు పెట్టిన బలి భోజనం తినడం వల్ల నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది. నేను ఒకానొకప్పుడు ఇటువంటి బ్రాహ్మణ జలంలో జన్మించి అనేక కృత్యాలు చేశాను, తర్వాత అనేక బాధలు పడ్డాను, ఇప్పుడు ఈ విధంగా అనుభవిస్తున్నాను. మీ బలిభోజనం వల్ల నాకు ఇంత పూర్వజన్మ స్మృతి కలిగింది కాబట్టి ఎలాగైనా ఈ జీవితం నుంచి విముక్తి కలిగించడానికి మీరే అర్హులు అని ఆ మానవ భాషలో ఆ గజ్జి కుక్క ప్రాధేయపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో, సరే నాయన చేసిన పుణ్యం ఒకరికి ఉపయోగపడితే మంచిదే కదా అని తాను ఆ రోజు చేసిన సోమవార వ్రత ఫలాన్ని మొత్తం కూడా ఆ గజ్జి కుక్కకు దారపోస్తాడు. ఈ బ్రాహ్మణుడు తన సోమవార వ్రత ఫలాన్ని మొత్తం కూడా గజ్జి కుక్కకు దా గజ్జి కుక్కకు ధారపోయడం వల్ల ఆ పుణ్యఫలాన్ని స్వీకరించబడినటువంటి గజ్జి కుక్కకు మొత్తం పాపము నశించిపోతుంది. కైలాసం నుంచి పుష్పక విమానం వచ్చి ఈ కుక్క రూపంలో ఉన్నటువంటి నిష్ఠురని కైలాసానికి తీసుకువెళ్ళింది. ఇది సోమవార వ్రత మహత్యము అని సూత మహాముని శౌనకాది మహామునులకు వివరించాడు ఈ రెండో అధ్యాయంలో. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. అంటే మనము చేసినటువంటి శుభకర్మకైనా సరే అశుభకర్మకైనా సరే తప్పకుండా ఫలితం అనుభవించి తీరవలసిందే. నిష్ఠుర తన జన్మలో అనేకమైనటువంటి సమాజ హితము కాని పనులు, ధార్మిక హితము కాని పనులు చేసింది. అందువల్ల నరకలోకంలో శిక్షను అనుభవించింది.
అనేక సార్లు కుక్క జన్మను పొందింది.
ఈ సోమవార వ్రతము ఆచరించినటువంటి బ్రాహ్మణి వ్రత ఫలితంగా పాపము చేసినటువంటి నరకలోకంలో శిక్షలు అనుభవిస్తున్నటువంటి అనుభవించి నీచ జన్మ అనుభవించినటువంటి ఒక ప్రాణికి ఉత్తమ లోకాలు కలిగించింది. అంటే వ్రత మహత్యం వల్ల, కార్తీక పురాణం వల్ల ఏమర్థమవుతుంది అంటే మనము చేసే మంచి పనులే మనం రక్షిస్తాయి.
మనము చేసే చెడు పనులే మనను ఇబ్బంది పెడతాయి అనేది ఈ కథలో సారాంశం. మూడవ అధ్యాయంలో నదీ స్నాన మహత్యం గురించి తెలుసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.